Hello Dhatri creations, మనం ఈవేళ మన హెయిర్కి చక్కటి పాతకాలపు పౌడర్ ఒకటి తయారు చేసుకుందామండి. మన ఆడవాళ్ళకి జుత్తే కదండి అందము. ఆ జుత్తు గురించి మనము ఈవేళ ఒక పౌడర్ తయారు చేసుకుందామండి. మనకి చుండ్రు, తర్వాత ఊడిపోవడం ఇవన్నీ మనకి పెద్ద సమస్యలండి. వీటికి ఒక్క పరిష్కారం తెలుసుకోవడానికి మనకి పాతకాలపు ఈ ఇంగ్రీడియంట్స్ మనకి ఇంట్లోనే ఉంటాయండి. అవి మనం తీసుకొని ఓపిక ఉండాలండి. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటేనే అది ఏదైనా చిన్న మాత్ర అయినా మనకి ఇంట్రెస్ట్ మీద అది తగ్గుతుంది అన్న ఫీలింగ్ మీద వేస్తేనే అది అనేది మనకి వినియోగం అవుతుందండి. అందుకే ఈ నమ్మకం మీదే మనం ఇది తయారు చేసుకుందామండి. మనకి కుంకుడుకాయలు, పాతకాలపు కుంకుడుకాయలు, షీకాయి ఇవన్నీ మనకు తెలిసినవే, కానీ మనం ఉపయోగించము. ఈ కుంకుడుకాయలు చక్కగా కడుక్కొని మనం మేడ మీద చక్కగా ఎండబెట్టుకోవాలండి. ఓ పావు కేజీ కుంకుడుకాయలు అయితే మనకు సరిపోతాయి. తర్వాత మనము ఇవి ఎందుకు కడుగుతున్నానంటే ఎంతమంది చేతిలో ఎక్కడెక్కడ పడ్డాయో ఏటో మనకు తెలియదు కదండి. అందుకే అవి చక్కగా కడుక్కొని, ఎండాకాలమే కదా, చక్కగా ఎండిపోతాయి మేడ మీద వేస్తే. మనం షీకాయ కూడా పావు కేజీ తీసుకొని అది కూడా చక్కగా కడుక్కొని మేడ మీద వేసుకోవాలండి ఎండలోన. అది కూడా చక్కగా ఈ ఎండలకి చక్కగా ఎండిపోతాయి, మలమల మాడిపోతాయి. ఈ ఎండలకి ఎంత ఎండలు అయ్యి ఉన్నాయో మరి అంత దీనికి మేడ మీద చక్కగా ఎండిపోతాయి అన్నమాట. మనం మందార ఆకు కడుక్కున్నాము, తర్వాత కుంకుడుకాయలు కడుక్కున్నాం, ఈ షీకాకాయ కూడా కడుక్కున్నాం. చక్కగా ఇవన్నీ ఎండబెట్టుకోవాలండి. మనం మెంతులు కూడాను, మెంతులు కడగాల్సిన అవసరం లేదు, అవి నానిపోతాయి బేగి. అందుకు మెంతులు కడగాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇవి ఎండబెట్టుకోవాలి. చూడండి, ఆకులు ఇవన్నీ ఎండలుగా చక్కగా ఎండిపోయావు. ఈ కుంకుడుకాయలు అన్నీ చక్కగా అవి ఎండిపోయిన తర్వాత చితక కొట్టేసి వాటిని కొట్టేసి లోనున్న పిక్కలు తీసివ్వాలండి. ఆ నల్లటి పిక్కలు ఉంటాయి కదండి, అవి మిక్సీలో వేస్తే మిక్సీ ఒట్టును పోద్దనమాట. అవి అవసరం లేదు మనకి, ఇవే చాలు. చక్కగా అది కొట్టేసిన తర్వాత ఆ తొడుములు ఉంటాయి కదండి, ఆ తొడుములు తీసి మళ్ళీ మనం ఎండలో నెయ్యాలండి. చక్కగా ఎండిపోవాలన్నమాట. చూడండి, ఎండితే అవి ఎలాగా ఇలా ఒంటి చేత్తో నిలగిరిస్తే షీకాయకాయ కూడా చక్కగా ఇరిగిపోయింది అనమాట. ఒక 100 గ్రాములు మెంతులు తీసుకున్నానండి. ఆకులు అవన్నీ చూడండి ఎంత చక్కగా ఎండిపోయావో. అవి ముందు మెంతులు చక్కగా మిక్సీ చేసి పౌడర్ చేసి ఇవ్వాలండి. అందులోన ఈ 3 ఇంగ్రీడియంట్స్ చక్కగా వేసి చక్కగా పౌడర్ కొట్టాలండి. పౌడర్ కొట్టేసిన తర్వాత అవి జల్లించుకోవాలండి. చక్కగా జల్లించుకో. ఈ పౌడర్ అనేది మనం ఇంట్రెస్ట్ మీద శ్రద్ధ మీద రాసుకుంటే మనకి చుండ్రు అనేది రాదండి. చక్కగా శ్రద్ధ మీద రాసుకోవాలన్నమాట. మనం శుక్రవారం రాత్రి నానేసుకున్నామంటే శనివారంకి చక్కగా అది నానుతుందండి. అది నానింది మనం తలకు పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంటే చాలు. చక్కగా రుద్దేసుకుంటే చక్కగా చుండ్రు అనేది మొత్తం పోద్దండి, అంత బాగుంటుంది అనమాట. దాంట్లో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకున్నా చాలు నానిన దాంట్లోన. ఇగోటండి పౌడర్ అలా తయారు చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్నాళ్ళైనా వస్తుందండి. పిల్లలు ఎక్కడెక్కడో చదివి హాస్టల్ నుంచి వస్తారు కదండి, ఇప్పుడు సెలవులు కదండి, చక్కగా ఇది చెయ్యండి. పిల్లలకి చుండ్రు అనేది రాకుండా, పేలు గట్ట ఏవి రాకుండా చక్కగా ఉంటుందండి. మనకు కూడాను జుట్టు నలుపివ్వకుండా చక్కగా పేలు గట్ట ఏవి లేకుండా నీట్గా ఉంటుందండి. మనకి చల్లదనం కూడాను పాతకాలపు ఇవన్నీ మనకి ఒంటికి ఎంతో మంచిదండి. మన కంటికి మన తలకి ఎంతో మంచిది. మనము ఆ మందారం వేసాం కదండి, మనకి జుట్టుకి ఎంతో మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.